అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనారాయణుల దివ్య పదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏ మాసంలోనైనా రావి చెట్టును పూజించమనే చెప్తారు. అది వైశాఖ మాసమా, కార్తీక మాసమా, మాఘమాసమా అని కాదు. ఎందుకంటే రావి చెట్టుకు ఉన్నటువంటి విశిష్టత అటువంటిది. అసలు ఎందుకు రావి చెట్టును పూజించాలి? రావి చెట్టు పూజించకపోతే ఏమవుతుంది? పూజిస్తే ఏం జరుగుతుంది? అసలు రావి చెట్టుకు ఉన్నటువంటి విశిష్టత శ్రీమన్నారాయణుడే చెప్పాడు నారదుల వారికి. అటువంటి విషయాలేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతేకాదు, ఇళ్లల్లో రావి చెట్టు మొలుస్తూ ఉంటే గోడల్లోనది, అటువంటప్పుడు ఏం చేయాలి? మొక్క రూపంగా ఉండంగానే ఏం చేయాలి? అసలు రావి చెట్టు అంటేనే నారాయణ స్వరూపం. ఎందుకంటే భగవద్గీతలో సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మే చెప్పారు. ఏమని? వృక్షాలలోకెల్లా అశ్వత్థ వృక్షాన్ని నేనే. అశ్వత్థ వృక్షం అంటే రావి చెట్టు. అంటే రావి చెట్టు లక్ష్మీనారాయణ స్వరూపం. అందులోని ఈ వైశాఖ మాసం మాధవ మాసం అంటాం. లక్ష్మీనారాయణులు ఇద్దరినీ పూజించాలి. అందుచేతనే చూడండి, ఎన్ని చెట్లున్నా కానీ రావి చెట్టుని, వేప చెట్టుని ఎక్కువ మంది పూజిస్తూ ఉంటారు. అసలు ఈ రావి చెట్టుకి ఉన్నటువంటి వైశిష్ట్యాన్ని శ్రీమన్నారాయణుడు ఎలా చెప్పారో మనం చూద్దాం. సరే, ఒక పేద వ్యక్తి ఉన్నాడు. ఆ నిరుపేద వ్యక్తి రోజంతా కష్టపడినా కూడా తన ఇంటిల్లిపాదికి ఆహారం వెళ్ళదన్నమాట. అంత నిరుపేద వ్యక్తి చాలా మంచివాడు, నిస్వార్థపరుడు. ఎంతసేపు పరులకి సహాయం చేయాలనే తలంపు ఉన్నవాడే తప్ప అపకారం చెయ్యాలన్న ఆలోచనే లేనివాడు. ఇంట్లో ముసలి తల్లిదండ్రులు ఇద్దరు, భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. అంటే ఇంటిల్లిపాదికి ఈయన ఒక్కడే కష్టపడి పని చెయ్యాలి. ఈయనకు వచ్చిన విద్య ఏంటంటే కేవలం కట్టెలు కొట్టడమే. కట్టెలు కొట్టి ఏ రోజు అమ్మిన కట్టెల డబ్బులు ఆ మర్నాటికి సరిపోతూ ఉండేవి. ఇతనికి ధార్మిక కార్యక్రమాలు కానీ, పూజా పునస్కారాలు, దీపారాధన, దేవుడు ఇలాంటివేమీ తెలియదు. ఎందుకంటే కుటుంబ పోషణే అంతంత మాత్రంగా ఉన్నప్పుడు పూజించాలన్న తలపే వచ్చేది కాదు. ఎంతసేపు ఏ కట్టెలు కొడదామా, తీసుకొద్దామా, కుటుంబం పోషిద్దామా, ఈ ఆలోచన. ఇంట్లో వాళ్ళెవ్వరికీ కూడా ఏ రకమైనటువంటి పూజా పునస్కారాలు కానీ, ఓ నాలుగు మంచి మాటలు వినడం కానీ ఒక తెలియదన్నమాట. ఒకరోజు కట్టెలు కొట్టదామని చెప్పి అడవిలోకి వెళ్తే అక్కడ ఒక్క చెట్టు కూడా కనిపించలేదు. ఏ చెట్టును పడితే ఆ చెట్టును కొట్టరు వీళ్ళు. ఆ చెట్టు కట్టెలు కొడితే నాలుగు డబ్బులు వచ్చేలా ఉండాలన్నమాట. అలాంటి చెట్టుని ఎంపిక చేసుకుని మరీ కట్టెలు కొడుతూ ఉంటారు. అలా వీళ్ళు పాపం వెతుకుతూ వెతుకుతూ ఉన్నాడు ఇతను. కట్టెలు కొట్టడానికి అనువైన చెట్టు ఒక్కటే కనబడదు. నిరాశ, నిస్పృహ. అయ్యో, నా కుటుంబం అంతా కూడా పస్తు ఉండవలసిందే రేపటి రోజున, ఏం పెట్టి పోషించాలి వాళ్ళకి, ఇన్ని కష్టాలు నాకే వచ్చాయేంటి, ఇలాంటి కష్టం నేనెందుకు పడుతున్నాను అంటూ బాధపడుతూ ఆ చెట్టును వెతుక్కుంటూ ఆ ఆలోచనలతోనే ఎంత దూరం నడిచాడో కూడా తెలియకుండా అంత లోపలికి వచ్చేసాడు. దట్టమైన కేకారణ్యంలోకి వచ్చేసాడు. చుట్టూతా బోళ్ళన్ని చెట్లు ఉన్నాయి. అంతేకాదు, విష జంతువులు, విష పురుగులు, క్రూర మృగాలు, అన్ని రకాలైనటువంటి జంతువులు తిరుగుతున్నటువంటి భయంకరమైన అరణ్యంలోకి వచ్చేసాడు.
భయమే లేదు. ఎందుకంటే రేపటి పేదరికాన్ని తలుచుకుంటే భయమేస్తుంది తప్పితే ఇప్పుడున్నటువంటి స్థితిని చూస్తే భయమే లేదు. అలా వెళ్తూ ఉంటే దూరంగా ఒక చెట్టు, పెద్ద చెట్టు కనపడింది. దాని కొమ్మలు విస్తరించి ఉంది. ఎలాగంటే భగవద్గీతలో పురుషోత్తమ ప్రాప్తి యోగం 15వ అధ్యాయంలో మొట్టమొదటి శ్లోకం ఉంటుంది చూడండి. ఊర్ధ్వమూల మధఃశాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం చందాంస్యస్య పర్ణాని అస్యం వేద సవేదవిత్ అంటూ. అంటే దాని శాఖలు శాఖోపశాఖలుగా విస్తరించి ఉన్నాయట. వేర్లు భూమి లోపలికల్లా వెళ్ళిపోయి ఉన్నాయట. బలిష్టమైనటువంటి చెట్టు విశాలంగా ఎన్నో వందల సంవత్సరాల నుంచి ఉందా అన్నట్టుగా ఆ చెట్టు ఉంది. చాలా అద్భుతంగా ఉంది ఆ చెట్టు. అమ్మయ్య, ఇప్పటికీ నాకు ఒక మంచి చెట్టు దొరికింది. దీనికి ఒక కొమ్మ నరుక్కున్న రేపటికి నాకు సరిపోతుంది. మళ్ళీ వచ్చే మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ వద్దాం తర్వాత రోజు. ఇలాగా ఈ చెట్టు అంతా నా కుటుంబాన్ని కాపాడుతుంది. ఈ చెట్టు వల్ల ఈ కట్టెలు అమ్ముకుంటే నేను నా కుటుంబం పస్తులు ఉండక్కర్లేదని చెప్పి ఆలోచించి తన చేతిలో ఉన్నటువంటి గొడ్డలితోటి ఇలా కొడదామని చెప్పి పైకెత్తాడు. పైకెత్తంగానే అక్కడ ఒక స్త్రీ స్వరం వినపడుతుంది. మానవుడు ఆగు అని. ఇదేంటి భయమేస్తుంది. ఇప్పుడు అప్పుడు భయమేసింది. ఇప్పటిదాకా భయమే లేదు. ఎప్పుడైతే ఒక అపరిచితురాలి స్త్రీ స్వరం వినపడిందో భయమేసింది. చుట్టూతా చూసాడు ఎవరైనా ఉన్నారేమోనని. అక్కడ ఎవ్వరూ లేరు. ఎవరూ లేకపోయేసరికి మళ్ళీ ఇంకొకసారి కొడదామని చెప్పి చెయ్యెత్తేసరికి ఈసారి ఇంకా గట్టిగా అరుస్తూ ఒక పాము వస్తుంది పక్క నుంచి. ఆ వృక్షపు మొదలు నుంచి ఒక నల్లటి పాము, ఒక పెద్ద పాము వస్తుంది. భయపడిపోతాడు, బిగుసుకుపోతాడు. ఎదురుండగా పాము పరిగెత్తుకుని నుంచుంటే భయమేదా, కళ్ళు ఏమో ఎర్రగా ఉన్నాయి. ఆ పాము క్రమంగా వచ్చి నెమ్మదిగా ఏం చేస్తుందంటే భయపడిపోతున్నాడని చెప్పి ఒక స్త్రీ రూపం ధరిస్తుంది. ఆ స్త్రీ రూపంలో ఉన్నటువంటి ఆవిడని చూసి కాసేపు ఆగాక ధైర్యం తెచ్చుకుంటాడు. ఎవరు నువ్వు అంటే, ఏమయ్యా నువ్వు ఈ చెట్టుని ఇలా నరకడానికి నీకు చేతులు ఎలా వచ్చాయి, నీ మనసు ఎలా ఒప్పింది, ఇలాంటి దేవతా వృక్షాన్ని నరుకుతావా, నువ్వు మనిషివేనా, ఇలాంటి పనులు ఎందుకు చేస్తున్నావు, నువ్వు పాపాన్ని ఎందుకు మూట కట్టుకుంటున్నావు అంటూ రకరకాలుగా మాట్లాడుతుంది. ఈ వ్యక్తికి ఏం అర్థం కాదు. ఇదేంటి తనేదో కడుపు కోసం కట్టెలు కొట్టుకుందామని చెప్పొస్తే ఏదో పాము కనబడడం ఏంటి, ఆ పామేమో మనిషిగా మారడం ఏంటి అనుకుంటున్నాడు. ఈ మాటలన్నీ వింటూ నాకు అసలు ఈ చెట్టు గురించే తెలీదు, నువ్వెవరు అసలు, నువ్వేంటి ఇలాగా పాములాగా వచ్చి మనిషిలాగా అయ్యావు, నువ్వు మానవ కన్యగా ఎలా ఉన్నావు, నువ్వు మనిషిలాగా ఎలా మాట్లాడగలుగుతున్నావు, పామువి కదా అంటూ ఈ చెట్టు గురించి ఏం చెప్తుందో నాకు ఈ చెట్టు గురించి కానీ దీని మహత్యం గురించి కానీ ఏమీ తెలీదు, నీకు తెలిస్తే చెప్పు వింటాను, అసలు నువ్వెవరు అంటే నేను నా కథ చెప్తాను విను అని చెప్తూ తన కథని చెప్తుంది. ఆమె కళ్ళల్లో ఉన్న బాధని, నైరాస్యాన్ని, ఏదో పోగొట్టుకున్న దాన్ని చూస్తాడనమాట ఇతను. చూసి అడుగుతాడనమాట బాధగా, కాదు చెప్పు నువ్వెందుకు ఇలా అంటున్నావు చెప్పు అంటే తన పూర్వజన్మ కథను చెప్పడం మొదలుపెట్టింది ఆ నాగకన్య. అంటుంది, నేను ఒక నాగకన్యని, ఈ చెట్టుని సంరక్షించే బాధ్యత నాది, ఇది దేవతా వృక్షము, రావి చెట్టు అంటారు దీన్ని, ఇలాంటి దేవతా వృక్షాన్ని కొట్టకూడదు, అసలు నాకెందుకు ఇలాంటి గతి పట్టిందో నేను చెప్తున్నాను విను అంటూ చెప్తుంది. పూర్వజన్మలోట ఈవిడ ఒక వ్యాపారస్తుల కుటుంబానికి చెందిన ఆవిడ. అయితే వాళ్ళ తండ్రి గారు వ్యాపారం చేస్తూ ఉండేవారు. ఈవిడకి యుక్త వయస్సు వచ్చాక ఇంకొక వ్యాపారస్తుడికిచ్చి వివాహం చేశారు. ఆ భర్త చాలా ధార్మికుడు, ధర్మబద్ధమైన జీవితం గడిపేవాడు, నలుగురికి సహాయం చేసేవాడు. కానీ ఈమెకి మాత్రం విపరీతమైన కోరికలు. అంతేకాదు సంపద కావాలి, విచ్చలవిడితనం కావాలి, డబ్బుని ఖర్చు పెడుతూ ఉంటుంది, స్వార్థపరురాలు. ఎటువంటి దైవ కార్యక్రమాలు చేసేది కాదు. కానీ భర్త ఎప్పుడు భార్యకి చెప్తూ ఉండేవాడనమాట. దైవ కార్యక్రమాలు చేయాలి, దేవుళ్ళని పూజించాలి, వాళ్ళ ఆశీస్సులు తీసుకోవాలి, ధర్మబద్ధమైన జీవితం గడపాలి అని ఎన్ని చెప్పినా కూడా ఈ భార్యకి మాత్రం అవేవి చెవికి ఎక్కేవి కాదు. ఏవి వినేది కాదు కూడా. తనకి ఎంతసేపు డబ్బు, స్వార్థము ఇవే తప్పితే, అహంకారము ఇవే తప్పితే ఇంకోటి ఉండేది కాదు. ఈవిడ వీళ్ళ ఇంటికి దగ్గరలోనే ఒక మునివాటిక ఉండేది. దాంట్లో ఒక మునీశ్వరుడు, మునీశ్వరుడికి సమీపాన ఒక వేప చెట్టు, ఒక రావి చెట్టు ఉండడం జరిగింది. ఆ మునీశ్వరుడు కూడా అందరికీ చెప్తున్నాడనమాట. ఇలా చెట్టుని పూజించండి, దానికి నీళ్లు పొయ్యండి, మీరు దీపారాధన అది చేసుకోండి, మీకు చాలా పుణ్యము అంటే ఆ గ్రామ ప్రజలందరూ కూడా ఆ మునీశ్వరుడు చెప్పినటువంటి మంచి మాటలు వింటూ ఆ చెట్టుకి నీళ్లు పోస్తూ, చెట్టు చుట్టూతా ప్రదక్షిణాలు చేస్తూ, చెట్టు కింద దీపారాధన చేసుకుంటూ అలా ఉన్నారు. కానీ ఈవిడికి ఏంటంటే అదంతా ఒక మూఢనమ్మకంగా, ఒక మూర్ఖపు అహంకారపూరితంగా అనిపించి వాళ్ళని దూషిస్తూ ఉండేది. వీళ్ళు ఈ ఊరి ప్రజలందరూ కూడా చెట్టుని పూజించడం వల్ల, చెట్టుకు నీళ్లు పోయడం వల్ల చెట్టు వృక్షం బాగా ఎదిగి శాఖోపశాఖలుగా విస్తరించింది. అంతేకాదు అక్కడ వాళ్ళందరి నమ్మకం ఏంటంటే ఈ రావి చెట్టు సాక్షాత్తు నారాయణ స్వరూపమే, ఆ వేప చెట్టు సాక్షాత్తు అమ్మవారి స్వరూపమే అన్ని వాళ్ళ యొక్క నమ్మకం. ఆ నమ్మకానికి అనుగుణంగా వాళ్ళు వేప చెట్టుకి, రావి చెట్టుకి పూజలు చేస్తూ ఉండేవారనమాట. ఒకసారి ఒక బ్రాహ్మణుడు ఆ చెట్టుకి అభిషేకం చేస్తూ, ఆ చెట్టుకి పూజ చేస్తూ, ఆ చెట్టు దగ్గరే పారాయణ, దీపారాధన, జపము, ధ్యానము చేసుకుంటూ ఉన్నాడు. ఉంటే ఈ అహంకారంతో కళ్ళు మూసుకుపోయినటువంటి ఈ వ్యాపారస్తుని యొక్క భార్య ఏం చేసింది? హేళన చేసింది ఆ బ్రాహ్మణుడిని. హేళన చేసి, ఆ చెట్టుకి అభిషేకాలు చేస్తున్నావేంటి? ఆ చెట్టుకి పూజ చేస్తున్నావేంటి? నీకేమన్నా పిచ్చా, వెర్రా? ఒక చెట్టుకి ఇలా చేస్తావా? చదువుకున్న వాడివి నువ్వు కూడా ఇలా చేస్తే ఏంటి అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతుంది. వెంటనే ఆ బ్రాహ్మణోత్తముడు చెప్తాడు, నువ్వు అలా దూషించకు, సాక్షాత్తు శ్రీమన్నారాయణ స్వరూపమే ఈ చెట్టు అని. అయినా వినకుండా కాలుతో ఒక్క తన్ను తంతుంది. అంతే, ఉన్న పళంగా అప్పటిదాకా పాపం మూటగట్టుకుంది కదా, అప్పటికి పాపం ఆవిడికి పండిందనమాట. వెంటనే ఆవిడ ఒళ్ళంతా క్రమక్రమంగా మారిపోతుంది. రకరకాలుగా విపరీతమైన మంట, నొప్పి, పోటు వచ్చేస్తుంది. ఏం మార్పు జరుగుతుందో తెలియట్లేదు. ఉన్నట్టుండి ఒక నాగుపాము కింద మారిపోయింది.
భయంకరమైన సర్పం కింద మారిపోయింది. వెంటనే వెంటనే ఆ మునివాటికలో ఉన్నటువంటి మునీశ్వరుడి కాళ్ళ మీద పడి నన్ను క్షమించండి అని చెప్పి బోరున ఏడుస్తుంది. నీ పూర్వజన్మ కర్మ ఫలితంగా నీకు ఈ జన్మ ప్రాప్తించింది. నీ భర్త చెప్పినా కూడా నువ్వు వినలేదు. నువ్వు గనక పుణ్యకార్యాలు చేసుకున్నటువంటి దానివైతే నీ పాపకర్మలన్నీ దహించుకుపోయేవి. కానీ నిన్నెవరూ ఏం చేయలేరు. నువ్వు ఇలాగే ఉండు. 100 సంవత్సరాలు ఇలాంటి సర్ప జీవితమే గడపాలి. అది కూడా నువ్వు ఈ చెట్టు మొదట్లోనే ఉండి ఈ చెట్టును సంరక్షించే బాధ్యత నువ్వు తీసుకో. 100 సంవత్సరాలు నువ్వు ఇలా జీవించాక ఆఖరి సంవత్సరంలో నీ భర్తే స్వయంగా వచ్చి ఈ చెట్టుకి కనుక నీరు పోస్తే అప్పుడు మాత్రమే నీకు శాప విమోచన జరుగుతుంది అని చెప్పి వెళ్ళిపోతాడు ఆ మునీశ్వరుడు. తన కథని చెప్పిందనమాట. ఇలా జరిగింది, నేను నా భర్త కోసం ఎదురు చూస్తూ కాలం గడుపుతూ ఉన్నాను, ఇప్పటికి 100 ఏళ్ళయింది అని చెప్పి చెప్తూ ఉంది. ఇతను నోరు తెరిచి వింటున్నాడు ఈ నాగకన్య చెప్పినటువంటి ఈ కథ అంతటిని, పూర్వజన్మ వృత్తాంతాన్ని అంతటిని. ఈ లోపల ఆ మునివాటికలో ఉన్నటువంటి మునీశ్వరుడు అక్కడ ప్రత్యక్షం అవుతాడు. ప్రత్యక్షమయ్యి నువ్వు నీ అంతట నువ్వు వచ్చావనుకుంటున్నావా? కాదు కాదు, నువ్వు ఇక్కడికి రావడం ఈశ్వర సంకల్పం. పైగా ఈ నాగకన్యకి నీ జీవితంలో ఒక ప్రత్యేకమైన స్థానం కూడా ఉంది. ఎలా అంటే ఈవిడెవరో కాదు, పూర్వజన్మలో నీ భార్యే. నువ్వు గనక ఈ వృక్షానికి నీళ్లు పోసి ఈ వృక్షానికి అభిషేకం చేశావు అంటే తన యొక్క శాపం అంతా కూడా పోతుంది, తన శాప విమోచన చెందుతుంది. కాబట్టి పాపాలకు తగిన శిక్ష పడింది, ప్రాయశ్చిత్తం కూడా అయిపోయింది. ఇప్పుడు ఈ శాపం నుంచి ముక్తి పొందే సమయం ఆసన్నమైంది. కాబట్టి నువ్వు ఈ వృక్షానికి నీళ్లు పొయ్యి అని చెప్తూ ఆ మహర్షి, ఆ మునీశ్వరుడు ఈ ముక్తి మార్గాన్ని చెప్పాడనమాట. ఈశ్వరుడు చెప్పినటువంటి మాటలన్నీ విని ఎదురుండగా వచ్చినటువంటి వ్యక్తే పూర్వజన్మలో, క్రితం జన్మలో తన భర్త అని చెప్పి తెలుసుకుని భావోద్వేగంతో ఆగలేక ఆ వ్యక్తి కాళ్ళ దగ్గర కాళ్ళ మీద పడిపోయిందనమాట. నన్ను క్షమించండి అని చెప్పి ఏడుస్తుందనమాట. నేను పూర్వజన్మలో చేసిన పాపాలకు మీరు నన్ను క్షమించండి, నా అహంకారంతో అజ్ఞానంతో నేను మిమ్మల్ని చాలా బాధ పెట్టాను, చాలా ఈ పవిత్రమైనటువంటి రావి చెట్టును అవమానించాను, కానీ ఇప్పుడు నేను నిన్ను ప్రాధేయపడుతున్నాను, దయచేసి నన్ను క్షమించి నాకు శాప విమోచన ఇవ్వండి, నన్ను శాపం నుంచి విముక్తురాలిని చెయ్యండి అని చెప్పి బాధపడుతుంది. వెంటనే ఆ మునీశ్వరుడు చెప్పినట్లుగా ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి అక్కడ ఉన్నటువంటి నీటితోటి వెంటనే అభిషేకం చేస్తాడనమాట ఆ చెట్టుకి. అభిషేకం చేసిన వెంటనే ఆ చెట్టు నుంచి ఒక దివ్య కాంతి ఆ చుట్టూతా అంతా వ్యాపించి వెంటనే ఆ నాగకన్య మీద కూడా ప్రసరించి ఆ నాగకన్య కూడా మానవ రూపంలో వచ్చేస్తుందన్నమాట. వెంటనే ఆ నాగకన్య శాపవిమోచనం అయిపోయింది కదా, ఆ వ్యాపారస్తుని భార్య వెంటనే ఈ కట్టెలు కొట్టేవాడితో చెప్తుందనమాట. నీ వల్లనే, నీ అనుగ్రహం వల్లనే నాకు శాపవిమోచనం జరిగింది. నేను ఇంక ఇలాంటి పాపాలు ఎప్పుడూ చేయను. చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటారు. చెప్తాడనమాట. అందరూ కూడా రావి చెట్టుని పూజించండి, రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయండి, రావి చెట్టు సాక్షాత్తు విష్ణు స్వరూపమే కాబట్టి ఎటువంటి పరిస్థితులలోనూ కూడా ఈ చెట్టుని అవమానాలు చేయకండి. రావి చెట్టు చుట్టూతా ప్రదక్షిణ చేసుకుంటే మీకు సంతానం కలుగుతుంది, భోగభాగ్యాలు లభిస్తాయి అంటూ రకరకాలుగా రావి చెట్టు యొక్క వైశిష్ట్యాన్ని చెప్తారు. కాబట్టి ఈ సంఘటన తర్వాత ఈ కట్టెలు కొట్టే వాడి యొక్క జీవితం పూర్తిగా మారిపోతుంది. వెంటనే అతను ఏం చేస్తాడు, ప్రతిరోజు కూడా రావి చెట్టును పూజించడం మొదలు పెడతాడు. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయడం, రావి చెట్టుకి దీపారాధన చేయడం, రావి చెట్టుకి నీళ్లు పోయడం, ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉండడం మొదలుపెట్టాడు. అంతేకాదు తన కుటుంబ సభ్యులందరి చేత కూడా ఈ యొక్క పనులన్నీ చేయిస్తాడనమాట. ఈ రావి చెట్టు చుట్టూతా ప్రదక్షిణలు చేయమని, రావి చెట్టుకు పూజలు చేయమని చెప్పడమే కాకుండా తన కుటుంబాన్ని కూడా ధర్మ మార్గంలో నడిపిస్తాడు. ఇదంతా శ్రీమన్నారాయణుడు నారదుల వారికి చెప్తూ ఉన్నారనమాట. చెప్పడమే కాదు, రావి చెట్టు వల్ల ఆక్సిజన్ కూడా ప్రాణవాయువు లభిస్తుంది రావి చెట్టు వల్ల. తర్వాత రావి చెట్టు చుట్టూతా మాత్రమే తిరుగుతూ ఉండడం వల్ల లోపల ఉన్నటువంటి హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ పోతుంది, సమతుల్యత ఏర్పడుతుంది. అంతేకాదు ఎవరైతే రావి చెట్టును పూజిస్తారో, ఎవరైతే రావి చెట్టుకు నీళ్లు పోస్తారో పితృదేవత ఆశీర్వాదం కూడా కలుగుతుంది. పితృదేవతలు సంతృప్తి చెందుతారు, వీళ్ళ యొక్క కోరికలన్నీ ఫుల్ఫిల్ చేస్తారు, పూర్తి చేస్తారు. సమస్త దేవతలు కూడా శ్రీమన్నారాయణుడు సంతృప్తి చెందితే సమస్త లోకము కూడా సంతృప్తి చెందినట్టే. ఈ విషయాలన్నీ కూడా నారదుల వారికి చెప్తారు. కాబట్టి వృక్షం చాలా పవిత్రమైనది, దాని మూలంలో నేను స్వయంగా ఉంటాను. మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణు రూపిణే అగ్రతో శివరూపాయ వృక్షరాజాయితే నమః అంటూ రావి చెట్టు చుట్టూతా ప్రదక్షిణ చేస్తూ ఉంటే మనం ఈ మంత్రం చదువుతూ ప్రదక్షిణ చేయాలన్నమాట. శ్రీమన్నారాయణుడే చెప్పారనమాట. అందుకనే వృక్షాన్ని పూజించిన వారికి ముగ్గురు దేవతల యొక్క కృప లభిస్తుంది. ఎవరైతే ఈ కథను శ్రద్ధతో వింటారో, ఇతరులకు వినిపిస్తారో, భక్తితో ఈ రావి వృక్షాన్ని పూజిస్తారో వాళ్ళ పాపాలన్నీ నశించిపోతాయి, పూర్వజన్మ కర్మలన్నీ నశించిపోతాయి. అంతేకాదు ఈ జన్మలో వాళ్ళకి సుఖశాంతులు భోగభాగ్యాలు లభిస్తాయి, మరణం చివరిలో మోక్షం కూడా లభిస్తుంది అని చెప్తారనమాట. ఇంట్లో రావి చెట్టు మొలిస్తే ఏం చేయాలి, ఆ విషయం చెప్తా అన్నాను కదా. ఇంట్లో రావి చెట్టు మొలిస్తే, ఎందుకంటే రావి చెట్టు ఇంట్లో మొలవకూడదంటారు. ఎందుకంటే అదేం పాపం అని కాదు, ఎందుకంటే అది శాఖోపశాఖలుగా విస్తరిస్తుంది కదా, ఇల్లు కూలిపోతుంది అనమాట. అందుకని ఎప్పుడైనా మీకు ఇంట్లో కానీ ఇంటి గోడల్లో కానీ రావి చెట్టు మొక్క రూపంలో కనిపిస్తే వెంటనే దాన్ని తీసి ఏ గుడి ప్రాంగణంలోనో, ఎవరు నడవని చోట రోడ్డు పక్కనో ఎక్కడో చక్కగా దాన్ని పాతి దాన్ని సంరక్షించండి.
మీరు ఖచ్చితంగా చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. రావి చెట్టుని నాటి దాన్ని సంరక్షించి ఆ బాధ్యతను తీసుకున్న వాళ్ళు ప్రత్యేకంగా మొక్కగా ఉన్నప్పటి నుంచి ఒక వయసు వచ్చేదాకా, కొంచెం ముదిరేదాకా కనుక మీరు చూశారు అంటే చాలా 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 విశేషమైనటువంటి ఫలితం. ఏ పూజ చేయక్కర్లేదు, కానీ రావి చెట్టుని సంరక్షణ చేసుకుంటే చాలు, అంత గొప్ప ఫలితం పొందుతారు. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.